రామగుండం కమిషనర్ పరిధిలో 2025 సంవత్సరంలో మొత్తంగా కేసులు పెరిగినా మేజర్ కేసులను మాత్రమే తగ్గిస్తూ వచ్చామని రామగుండం సిపి అంబర్ కిషోర్ జా తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో శనివారం రామగుండం సిపి ఏర్పాటు చేసిన వార్షిక మీడియా సమావేశంలో 2025 సంవత్సరంలో పోలీస్ శాఖ కేసుల సంఖ్యను తగ్గించడానికి పనిచేసిన విధానంపై సంవత్సరం కాలంగా జరిగిన కేసుల వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, రామగుండం కమిషనరేట్ పరిధిలో అన్ని రకాల కేసులు గత సంవత్సరంతో పోల్చితే 1132 కేసులు పెరగగా, మర్డర్లు 9, ఉదయం వేళల్లో దొంగతనాలు 11 తగ్గగా, రాత్రి వేళల్లో దొంగతనాలు 24 తగ్గాయన్నారు. అలాగే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం రేపులు 21 తగ్గగా, కిడ్నాప్లు 7 పెరిగాయని, అటెంప్ట్ మర్డర్లు 31 తగ్గగా, మిస్సింగ్ కేసులు 34 పెరిగాయన్నారు. అలాగే 2025 సంవత్సరం జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎలాంటి సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరిగేలా చూశామన్నారు. ఈ మీడియా సమావేశంలో అదనపు DCP admin K Srinivas, Peddapalli DCP D Ramareddy, Mancherial DCP Bhaskar, Godavarikhani ACP Madatha Ramesh, special bank ACP Nagendra Goud, one town CI Indrasena Reddy, traffic Rajeswara Rao, special bank CI Bhumesh తదితరులు పాల్గొన్నారు.
Some convictions last
అన్ని ఉంది. ఆల్మోస్ట్ 59 అక్యూజ్డ్ పర్సన్ కి, అదేవిధంగా 20 కేజీ, 55 కేజీ ఉంటే ఈ సంవత్సరం 250 ప్లస్. అన్ని విషయంలో డిస్కస్ చేసి నెక్స్ట్ ఇయర్ యాక్షన్ ప్లాన్ లో అది అన్ని input of the crime. Robbery తగ్గింది. హౌస్ బర్గలరీ బై నైట్ చాలా పెద్ద ఇరిటేటింగ్ సబ్జెక్ట్ ఉంటుంది. ఎప్పుడు కూడా ఇల్లు లాక్ చేసి బయట వెళ్ళిన నైట్ లో ఏదో దొంగ వచ్చి దొంగతనం చేస్తారు, ఆ భయం ఉండేవారు. సో అది కూడా తగ్గింది, ఆల్మోస్ట్ 15% తగ్గింది. రేప్, అటెంప్ట్ టు మర్డర్లో సిగ్నిఫికెంట్ రిడక్షన్ ఉంది. ఆల్మోస్ట్ 33%, 1/3 రిడక్షన్ ఉంది అటెంప్ట్ టు మర్డర్లో. సో ఈ విధంగా చూస్తే సొసైటీలో ఒక చట్టంకి గౌరవం ఇవ్వడానికి ఒక సిచ్యువేషన్ వచ్చింది. చట్టంతో భయపడి క్రిమినల్ ఎలిమెంట్స్ బయట వచ్చి అది అటెంప్ట్ టు మర్డర్ అట్లా ఇన్సిడెంట్స్ చేయడానికి భయపడుతున్నారు. ఆ కారణంతో ఆ కేసెస్ కూడా తగ్గింది. ఈ అందరు పనికి డీటెయిల్ మీకు మన యాన్యువల్ రిపోర్ట్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. అన్ని హెడ్ వైజ్ 27 హెడ్స్లో ఏ హెడ్లో ఎంత తగ్గింది, ఎంత పెరిగింది, అది అన్ని విషయం ఉంది. కానీ ఓవరాల్ చూస్తే మేజర్ హెడ్స్లో క్రైమ్ తగ్గింది, రికవరీ పెరిగింది. తర్వాత గాంజాయి చాలా ఇంపార్టెంట్. మనము ఒక సంవత్సరం నుంచి చేసిన హార్డ్ వర్క్, మన ఆఫీసర్ చేసిన రెగ్యులర్ పెట్రోలింగ్, మారుమూల ప్రాంతంలో కూడా విజిట్ చేసి, అబండెంట్ ప్లేసెస్లో నైట్ రైడ్ చేసి, ఈ డాగ్స్ యాంటీ నార్కోటిక్స్ పనికి వాడుకుంటే ఆ నంబర్ ఆఫ్ కేసెస్ కూడా పెరిగింది. 2024లో 95 అయితే ఈ సంవత్సరం 115 కేసెస్ చేయడం జరిగింది. కానీ రికవరీ, నార్కోటిక్ సబ్స్టాన్స్, మాదక ద్రవ్యాల రికవరీ ఆల్మోస్ట్ ఫైవ్ టైమ్స్ పెరిగింది. 24లో 25 కేజీ, 55 కేజీ ఉంటే ఈ సంవత్సరం 250 ప్లస్ కేజీ జరిగింది. సో ఈ విధంగా అన్ని విషయంలో పోలీస్ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయడం జరిగింది. కొన్ని విషయంలో సైబర్ క్రైమ్ ఉండొచ్చు, ఉమెన్ సేఫ్టీ ఉండొచ్చు, కంటిన్యూస్గా విజిలెంట్ ఉండడానికి అవకాశం ఉంది. ఆ విషయంలో కూడా మనము చూస్తాము. ఈ నెక్స్ట్ ఇయర్లో ఏ విధంగా మనము ఎక్కడ ఎక్కడ మనకు ఇంప్రూవ్మెంట్కి అవసరం ఉంది, అది కూడా మనము డిస్కస్ చేసి నెక్స్ట్ ఇయర్ యాక్షన్ ప్లాన్లో అది అన్ని ఇంక్లూడ్ చేసి ఈ సంవత్సరం చేసిన పనికి ఫర్దర్గా ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, ఆ విధంగా కూడా నెక్స్ట్ ఇయర్ కోసం ప్లాన్ చేస్తాము. Thank you.